Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. ఈరోజు మనం సిక్స్ పీసెస్ లంగా ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఈజీగా మనం ఇంట్లోనే లంగాలు స్టిచ్ చేసుకోవచ్చండి. రెడీమేడ్ తీసుకోవడం వల్ల మనకి అంత క్వాలిటీ ఉండదు. అలా కాకుండా మనకి మ్యాచింగ్ ఏది కావాలనుకుంటే అది ఇలా టూ మీటర్స్ క్లాత్ అండి. టూ మీటర్స్ క్లాత్ తీసుకుని ఏ సైజ్ వరకైనా మనకి టూ మీటర్స్ సరిపోతుంది. ఇలా టూ మీటర్స్ క్లాత్ తీసుకుని ఇంట్లోనే ఈజీగా లంగాలు స్టిచ్ చేసుకోవచ్చండి. మెజర్మెంట్ లంగా అండి, మన దగ్గర మెజర్మెంట్ లంగా ఉంటుంది కదా, మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకుందాం. దీని పొడవు వచ్చి థర్టీ ఫైవ్ అండి. ఇంకా నడుము లూజ్ అండి. మనం పొడవు లూజు ఈ రెండు కంపల్సరీ చూసుకోవాలి. నడుము లూజ్ మనకి ట్వంటీ అండి, అంటే ఫార్టీ ఇంచెస్. ఇది డబల్ డబల్ మీద చూస్తున్నాను కదండి, ఫార్టీ ఇంచెస్ నడుము లూజు, ఇంకా పొడవు థర్టీ ఫైవ్ అండి. ఈ రెండు కొలతలతో మనం ఇప్పుడు ఇది లంగాని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం క్లాత్ మొత్తాన్ని అండి, క్లాత్ మొత్తం పొడవుగా మనకి టూ మీటర్స్ తీసుకున్నాం కదా, ఈ టూ మీటర్స్ని ఒకవైపు విధంగా ఒక చివరండి, ఈ టూ మీటర్స్ పొడవుకి ఒక చివర ఫోర్ ఇంచెస్ క్లాత్ మనం కట్ చేసేసుకుంటున్నామండి. దీనిలో మనం నడుం బద్దీ కోసం ఇంకా నాడా వేసుకుంటాం కదా, ఈ రెండింటికి టూ మీ ఫోర్ ఫోర్ ఇంచెస్ క్లాత్ని కట్ చేసుకుంటున్నాం. ఇలా ఒకవైపు టూ మీటర్స్ క్లాత్కి పొడవుకేనండి, పొడవుకి ఫోర్ ఇంచెస్ క్లాత్ని మనం కట్ చేసేసుకుందాం. ఇలా ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని విధంగా ఫోర్ ఇంచెస్ వరకు కట్ చేసుకుందాం. మనకి స్ట్రైటే కాబట్టి కట్ చేయని అవసరం లేదండి, ఇలా అంటే వచ్చేస్తుంది. ఇలా టూ మీటర్స్ పొడవుకి మనం క్లాత్ కట్ చేసేసుకుందాం. ఇందులో నడుము బద్దీ కోసం ఇంకా మనం నాడా కోసం అండి, ఇది ఇలా సరిపోతుంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా మనం ఫోర్ ఇంచెస్ క్లాత్ని పొడవుగా తీసుకున్నాం కదండి. ఫస్ట్ మనం నడుము బద్దీ కోసం కట్ చేసుకుందాం. మనకి నడుము లూజు ఫార్టీ ఇంచెస్ అండి. ఫార్టీ ఇంచెస్ ఇది డబుల్ ఫోల్డ్ చేసుకుని ట్వంటీ ఇంచెస్కి నడుము లూజు పెట్టుకుందాం. ఇలా ట్వంటీ ఇంచెస్ అండి. మీరు అడ్జస్ట్ చేసుకుని ఎక్స్ట్రా మనం స్టిచ్ ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదండి, దానికోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ట్వంటీ వన్ ఇంచెస్ అండి. ట్వంటీ ట్వంటీ వన్ ఇంచెస్కి మనం ఇలా నడుము బద్దీ కట్ చేసుకుందాం. మనం ఆల్రెడీ ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ట్వంటీ వన్ ఇంచెస్కి కట్ చేసేసుకుందాం. ఇది నడుము పట్టీ కోసం అండి. ఈ మిగిలిన క్లాత్ని మనం నాడా స్టిచ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇలా సగానికి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేద్దామండి. ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్ని మనం నాలుగు మడతలు వేసుకుందాం. మనం ఒకవైపు కట్ చేసాం కదండి, ఇప్పుడు మొత్తాన్ని మనం సమానంగా ఈ విధంగా నాలుగు మడతలు వేసుకుందాం.
ఇలా మిగిలిన క్లాత్ని నాలుగు మడతలు వేసుకున్నానండి. ఇది ఫోల్డింగ్ ఇటువైపు నా వైపు ఉంది, ఓపెన్స్ అండి. ఈ మనకి ఈ గేర్ సరిపోతుంది, రెడీమేడ్ లంగాలాగే గేర్ వస్తుందండి. ఎంతకంటే ఎక్కువ ఉన్నా కూడా మనకి అంత నీట్గా ఉండదు, ఇది కరెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మనం నడుము లూజ్ అండి, నడుము లూజ్ మనం ఫార్టీ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇది డబుల్ ఫోల్డ్ మీద ఉంది కదండి. ఫార్టీలో సగానికి మనం మార్క్ చేసుకుందాం, అంటే ట్వంటీ ఇంచెస్ అండి. ట్వంటీ ఇంచెస్ని మనం నాలుగు భాగాలు చేస్తే ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. ఈ ఫైవ్ ఇంచెస్ని మనం ఇలా ఒక కార్నర్ వైపు, ఒక వైపు అండి, ఒకవైపు ఫైవ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాం. మనం ఎక్స్ట్రా స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది కదా, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ని ఇటు సైడ్ అండి, ఈ కార్నర్లో దీనికి ఆపోజిట్ వైపు అండి, ఆపోజిట్ వైపు ఫైవ్ అండ్ హాఫ్ మళ్ళీ మార్క్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసాం కదా, ఈ ఫైవ్ అండ్ హాఫ్ నుంచి ఈ ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఈ విధంగా క్రాస్గా, నేను టేప్ ఎలా అయితే పెట్టానో అలాగే క్రాస్గా ఒక లైన్ డ్రా చేసి ఇలాగే కట్ చేసేసుకుందాం. ఇలా ఇవి మనకి ఈ టూ పెద్ద పీసెస్ వస్తాయండి, ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఈ రెండు పెద్ద పీసెస్ వస్తాయి. ఇవి మనకి ఫోర్ పీసెస్ వస్తాయండి, మొత్తం సిక్స్ పీసెస్. ఇవి రెండు, ఇవి ఫోర్. ఇప్పుడు నేను కట్ చేస్తానండి. ఇలా సెపరేట్ చేసుకున్నామండి. ఇవి రెండు మనకి పెద్ద పీసెస్ వస్తాయి. ఇక్కడ మనం పైన కూడా సెపరేట్ చేసేసుకుందాం. జాయింట్ ఉంది కదండి, ఇది జాయింట్ కూడా సెపరేట్ చేసుకుందాం. అలాగే ఇది కూడా, ఇది కింద వైపు వస్తుంది మనకి జాయింట్, ఇది కూడా ఇలా సెపరేట్ చేసుకుందామండి. ఇవి నాలుగు, ఇవి రెండు పీసెస్. ఇంకా మనకి కింద వైపు అండి, కింద వైపు నడుముకి బెల్ట్ వేసుకుంటాం కదండి, బెల్ట్ వేసుకునే చోట మనం ఇక్కడ కొంచెం మనకి క్రాస్ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అండి లోపలికి కట్ చేసుకుందాం. అలాగే ఈ పీసెస్ అండి, ఇవి కూడా ఒక హాఫ్ ఇంచు మనకి స్ట్రైట్గా ఉండడం వల్ల కింద మడత వేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇలా ఒక హాఫ్ ఇంచు కట్ చేసేసుకోవడం వల్ల మనకి ఇక్కడ నడుము మడత వేసుకున్నప్పుడు, కింద మడత వేసుకున్నప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇలా ఇక్కడ మనకి స్ట్రైటే వస్తుంది కదండి, ఇలా కట్ చేయడం వల్ల, దీనివల్ల మనం ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి లంగా పొడవు మొత్తం థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి. థర్టీ ఫైవ్ ఇంచెస్ అంటే మనకి బెల్ట్ ఆల్రెడీ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇందులో వన్ ఇంచ్ స్టిచెస్కి పోయినా మనకి త్రీ ఇంచెస్ ఉంటుందండి. ఈ త్రీ ఇంచెస్ మనం డబల్ ఫోల్డ్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ మనకి నడుం పట్టి వస్తుంది. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ మనకి నడుం పట్టి వస్తుంది. మీకు ఈ థర్టీ ఫైవ్లో వన్ అండ్ హాఫ్ తగ్గించుకొని మనం మిగిలిందండి అంటే thirty three and half thirty three and half మనం పొడవండి. థర్టీ త్రీ అండ్ హాఫ్ వరకు ఉంచుకుని మిగిలింది మనం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి టూ పీసెస్ పెద్దవి ఉన్నాయి కదండి, ఈ టూ పీసెస్ని సెపరేట్ చేసుకుందాం. ఇవి మనకి ఫోర్ పీసెస్ వస్తున్నాయి. అంటే ఈ చిన్నవి ఫోర్ పీసెస్, ఇంకా పెద్దది ఒక పీసు ఫ్రంట్కి, ఇంకా చిన్నవి టూ పీసెస్, పెద్దది ఒక పీసు బ్యాక్ సైడ్కి వస్తుందండి. ఇవి స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఈ ఫోల్డింగ్ పీస్ ఉంది కదండి, పెద్ద పీసు, ఇది మనకి మిడిల్లో రావాలి. ఇలా ఇది మిడిల్లో రావాలి. మిగిలిన చిన్న పీసెస్ ఉన్నాయి కదండి, ఈ సైడు ఇటు సైడ్ ఒకటి, ఇంకా ఇటు సైడ్ ఒకటండి. ఇవి మనం క్రాస్ ఉంది కదా, స్ట్రైట్ స్ట్రైట్ సైడ్కి ఉండాలండి. క్రాస్ మనం మిడిల్ పీస్కి అటాచ్ చేయాలి. ఇది స్ట్రైట్ సైడ్కే ఉండాలి. ఇది కూడా అంతేనండి. ఇలా క్రాస్ మనం మిడిల్లోకి రావాలండి. దీ మిడిల్ పీస్కి అటాచ్ చేయాలి. స్ట్రైట్ చివరికే ఉండాలి. ఈ విధంగా మనం అటాచ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకోవాలండి. మీకు చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.